భీమవరాన్ని మరింత సుందరీకరణ చేసుకోవాలంటే, మంచి పరిపాలన రావాలంటే కూటమి అభ్యర్థుల విజయమే లక్ష్యమని రాజ్యసభ మాజీ సభ్యురాలు, టీడీపీ జిల్లా అధ్యక్షురాలు తోట సీతారామలక్ష్మి అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం ఎడ్వర్డ్ ట్యాంక్ వద్ద జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి పార్టీ శిబిరాన్ని గురువారం టీడీపీ జిల్లా అధ్యక్షురాలు సీతారామలక్ష్మి, మాజీ ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీ అభ్యర్థి వర్మ, గంటా త్రిమూర్తులు, మద్దల రాములు మాట్లాడుతూ జిల్లాలో ఉమ్మడి అభ్యర్థులను గెలిపించుకుందామని, భీమవరంలో అందరికీ సుపరిచితుడు అంజిబాబు అని, ప్రతి కార్యకర్త సైనికుల్లా పనిచేయాలని అన్నారు. జగన్ పాలనలో అంతా అరాచకమే జరిగిందని, అందరికీ అనేక విధాలుగా కేసులు పెడుతూ ఇబ్బందులకు గురి చేసిందని, ఇటువంటి సందర్భాల్లో ప్రతి కార్యకర్త సైనికుల్లా నిలబడ్డారని అన్నారు. రాబోయే ఎన్నికల్లో కూటమి అభ్యర్థుల గెలుపు తథ్యమని, జిల్లాలో అందరూ గెలుపు గుర్రాలేనని అన్నారు. కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కోల నాగేశ్వరరావు, మాజీ ఎమ్మెల్యే అంజిబాబు, కుమారుడు పులపర్తి ప్రశాంత్, ఎర్రంకి సూర్యారావు, బండి రమేష్ కుమార్, మద్దెల రాము, గంటా త్రిమూర్తులు తదితరులు పాల్గొన్నారు.
గొప్పదనం తెలిసింది. ఎందుకంటే ఆయన గురించి లాస్ట్ టైంలో మా తెలుగుదేశం నాయకులు సరిగ్గా ఎదురు ఎదిరించలేకపోయాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా లోకేష్ గారు నాలుగు లక్షల కోట్లు తినేశాడు, చంద్రబాబు నాయుడు గారు ఐదు లక్షల కోట్లు తినేశారు అని దుష్టి ప్రచారం చేసి చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని అన్యాయంగా ఇలా చేసిన పరిపాలన, ఇలా చేసిన దుర్మార్గమైన దుష్టి ప్రచారం వల్ల ప్రజలు నమ్మడం జరిగింది. అదే కాకుండా ప్రజల్లో నుంచి ఒక శాంతి ఒక శాంతి అని ఈయన ముందుకు రావడం, ప్రజలు పోన్లే తండ్రి లేడు.
అంజిబాబు గారు, ఈ భీమవరం నియోజకవర్గ ప్రజలందరూ కూడా మనశ్శాంతిగా, శాంతియుతంగా ఎవరి వ్యాపారాలలో, ఎవరి పనులలో, ఎవరి జీవన ఉపాధ్యాయులు సాగిస్తూ మనశ్శాంతిగా ఉన్నారు. నాకు ఛాన్స్ కావాలని చెప్పి ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని మోసం చేసి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చి మరి అంబేద్కర్ రాసిన రాజ్యాంగ